సో ఇప్పుడు మనకు వెదర్ రిపోర్ట్తో మళ్ళీ మేము ముందుకు రావడం జరిగింది. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఆదివారంకి సంబంధించిన వెదర్ రిపోర్ట్తో మేము ముందుకైతే వచ్చానమాట. ఆదివారంలో ఏ వెదర్ రిపోర్ట్ ఏ విధంగా ఉండబోతుంది, ఏపీ తెలంగాణలో ఏ విధంగా ఉండబోతుంది, దేశంలో ఏ విధంగా ఉండబోతుందని చూసుకుంటే ముందుగా దేశంలో చూసుకున్నట్లయితే మనకు వాయువ్య భారతదేశంలో వర్షాలు అయితే రాబోతున్నాయి. మనకు గుజరాత్, అదేవిధంగా రాజస్థాన్ ఈ ఏరియాలో వర్షాలు అయితే వస్తున్నాయి అన్నమాట ఫుల్గాన. ఇక నెక్స్ట్ మనకి తూర్పు తూర్పు భారతదేశంలో చూసుకుంటే ఈశాన్యంలో మనకి ఇక్కడ ఈశాన్య భారతదేశంలో అయితే వర్షాలు అయితే రాబోతున్నాయి. అస్సాం ఆ ఏరియాలో అయితే వర్షాలు రాబోతున్నాయి. ఇక మనకి ఏపీ తెలంగాణ చూసుకున్నట్లయితే ప్రజెంట్ ఏపీ తెలంగాణలో ఛత్తీస్గఢ్ బార్డర్ ఆనుకున్న తెలంగాణలో మనకి కొద్దిగా ప్రాంతం అయితే ఉంది. ఆ తెలంగాణలో అక్కడ మాత్రం కొంతవరకు ఆకాశం మేఘావృతం ఉంటుందన్నమాట ఆదివారం పూట. ఇక ఏపీ విషయానికి వచ్చినట్లయితే శ్రీకాకుళం నుంచి పట్టుకొని ఇలా ఇక్కడ ఈస్ట్ గోదావరి వరకు కూడా ఏదైతే ఒరిస్సా బార్డర్ని ఆనుకుని ఉన్నాయో ఆ ఒరిస్సా బార్డర్ని ఆనుకున్న ప్లేస్లో మాత్రం కొంతవరకు క్లైమేట్ అయితే చల్లగా ఉండిపోతుంది. మిగిలిన ప్రాంతాల్లో అయితే వాతావరణం మామూలుగా ఎండలు అయితే కాయబోతున్నాయి. ఇక తెలంగాణలో చూ మనకి ఇక్కడ రాయలసీమలో ముఖ్యంగా రాయలసీమలో చూసుకున్నట్లయితే రాయలసీమలో అయితే ఎండలు అయితే బాగా విపరీతంగా కాసే అవకాశాలు అయితే ఉన్నాయన్నమాట. సో ఈ విధంగా శనివారానికి సంబంధించిన వెదర్ రిపోర్ట్ అయితే ఉండబోతుంది. మనకి ఇది లేటెస్ట్ అప్డేటు. ప్రతిరోజు మీకు అప్డేట్ ఇస్తూ ఉంటాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతారు.